నమస్తే. ఇక్కడ మనకు క్లియర్గా బ్యాక్డ్రాప్లో వీడియో పిక్చర్ కనబడుతుంది. క్లియర్గా చూస్తే అదేంటంటే మెదక్ జిల్లా జోగిపేటలో ఒక వృద్ధురాలు తను అకస్మాత్తుగా చనిపోతే ఆమెను ఖననం చేయడానికని అక్కడికి ఎవరు దరిదాపులోకి రాకుండా ఉండడం అక్కడ అందరినీ కలిసివేస్తున్నటువంటి సంఘటన. ఆమె అనారోగ్యానికి గురైపోయి చనిపోయింది. చనిపోయిన విషయం తెలుసుకున్నటువంటి అక్కడ స్థానికులు కానీ, అక్కడ మున్సిపల్ సిబ్బంది కానీ, ఈవెన్ స్థానిక పోలీసులు కూడా ఆమె వైపు కూడా చూడలేదు. ఇంతటి దుర్మార్గమైనటువంటి సంఘటన ఇప్పుడు మెదక్ జిల్లా జోగిపేటలో జరిగింది. ఈ పిక్చర్లో మనకు క్లియర్గా కనబడుతుంది. తల్లడిల్లినటువంటి ఆ కూతురు ఆమె తల్లి కళ్ళ ముందలే తల్లి ప్రాణాలు వదలడం, ఆ తల్లిని ఆదుకోవడానికని ఆమెను కడసారి చూద్దామని చెప్పేసి పండుగ, శివరాత్రి పండుగ చేసుకుని తల్లి ఇంటికి వచ్చినటువంటి ఆమె ఆఖరికి ఇంతకీ తల్లి తలుపులు తీయకపోవడం తోటి లోపలికి వెళ్ళి ఆమె ఎట్టగాలో ఎలాగో అలాగా లోపలికి వెళ్ళి ప్రవేశించి చూసి కన్నతల్లి చనిపోయిన విషయాన్ని తెలుసుకొని తల్లడిల్లిపోయింది ఆమె. ఆమెను ఖననం చేయడానికని స్థానికులను ఎవరిని పిలిచినా కూడా ఆమె దరిదాపులోకి రాలేదు. అంటే మనిషిలో ఉన్నటువంటి మానవత్వం మంటగలిచిందా అనేది ఇక్కడ అర్థమవుతుంది. మనుషులు అందరూ ఒకటే, చివరికి అందరూ పోయేది ఒక కాటికే. ఆ విషయాన్ని గుర్తించుకొని మసలాల్సినటువంటి ఈ జనం ఈరోజు ఆ కళ్ళ ముందలే ఆ తల్లి ఆ బిడ్డ పడుతున్నటువంటి ఆవేదన చూసి చాలా చలించిపోయింది. ఇంతకీ ఆ కన్న తల్లి చనిపోయిన విషయాన్ని ఆమె జీర్ణించుకోలేక ఎవరైనా సహాయపడతారని చెప్పేసి ఆమెను చూస్తూ అక్కడి నుంచి దగ్గర నుంచి చూస్తూ వెళ్ళిపోతున్నారే తప్ప ఆమె దగ్గర ఏమైంది అనే విషయం కనుక్కునే ప్రయత్నం కూడా చేయలేదు అక్కడ ఉన్నటువంటి జోగిపేటలోని ఉన్న స్థానికులు. ఈవెన్ అక్కడ ఉన్న స్థానిక మున్సిపల్ సిబ్బంది కూడాను అక్కడ ఫిర్యాదు చేసినా కూడా స్పందించగా దాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేశారు. స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చినా కూడాను ఆ విషయాన్ని పట్టించుకోక ఏమారుపాటుగా ఉండడం అనేది చాలా అందరినీ విస్మయానికి గురి చేసేటువంటి పరిస్థితి. నవ్వేడేస్ అంటే ఇవాళ ప్రతి ఒక్క మనిషి చనిపోయిన తర్వాత ఏదో ఒక రూపంలో అక్కడికి చేరుకోవాల్సిందే. అటువంటి పరిస్థితుల్లో తోటి మనిషి చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే, ఆవేదన పడుతుంటే ఏమాత్రం కనికరం లేకుండా చూస్తూ తమాషా చూస్తూ వెళ్ళిపోయినటువంటి ఈ జోగిపేట జనానికి ఏమని చెప్పాలి? కనీసం మనిషి పుట్టినప్పుడు తోటి మనిషి ఇన్ని రకాలుగా విలవిల్లాడుతుంటే తన ఆవేదనను అర్థం చేసుకోకుండా చూసి వెళ్తున్నారంటే వీళ్ళు మనుషులా అనేటువంటి ప్రశ్న ఇప్పుడు తలెత్తుతోంది. సో తోటి మనిషి ఈ విధంగా తన తల్లిని ఖననం చేయడానికి ఏ ఒక్కరు కూడా సహాయం చేయక సహాయం చేయండి అంటూ విలవిలలాడుతూ ప్రాధేయపడుతున్నటువంటి ఆ పిక్చర్లో ఆమెను చూస్తుంటే ఆ హృదయ విదారక సంఘటన అందరినీ కలిచివేసేదే. ఈవెన్ సమాజంలో ప్రతి ఒక్కరూ గౌరవింపదగిన వాళ్ళే. ప్రతి ఒక్కరూ వారి వారి విధుల్లో చాలా బిజీగా ఉంటారు. ఈవెన్ అటువంటి తరుణంలో అయినను దారినే పోయేటువంటి వాళ్ళు కూడా సైతం చూస్తూ అక్కడ ఉన్న శవాన్ని చూస్తూ ఆమె విలపిస్తున్నటువంటి తీరును చూశారే కానీ ఏమైందని చెప్పేసి కనుక్కోవడంలో చాలా విఫలమయ్యారు. తోటి మనిషి పట్ల చూపించేటువంటి ఇంతటి కర్కశత్వం అంటే ఇలానే ఉంటుందా అనేది ఇప్పుడు అర్థమవుతుంది. సాటి మనిషికి సహాయం చేయలేని మనిషి జీవి ఎందుకా అని చెప్పేసి ఇక్కడ అర్థమవుతుంది. ఈ సాటి మనిషి పట్ల ఇంతటి మానవత్వం అన్నను చూపించాలి కానీ నాకేంటని చెప్పేసి తప్పించుకుంటే రేపటి రోజు మీది కూడా ఇలాగే కావచ్చు అనేటువంటి ఆ సంఘటన చూస్తే అర్థమవుతుంది. కాబట్టి మానవత్వం ఇంకా మిగిలి ఉంది అని చూపించడానికని తోటి మానవులు కూడా మనుషులు కూడాను మనలాంటి వాళ్ళే కదా చనిపోయిన వ్యక్తి అనే విషయాన్ని అక్కడ గుర్తెరిగి సహాయం చేయవలసింది. సో ఇంతకీ ఈ విషయం ఆ నోట ఈ నోట మీడియాకు వచ్చేసింది. పేపర్లో ప్రకటనలను వీడియో రూపంలో బయటకు వచ్చేసరికి చూసి చలించిన ప్రతి ఒక్కరూ హృదయ విదారకంగా ఉంటుంది. ఆ బిడ్డ ఏడుస్తున్నటువంటి తీరు, ఆ తల్లి పట్ల తనకు ఎవరు సహాయం చేయట్లేదనేటువంటి విషయం ఇప్పటికైనా సామాన్య మానవులు కానీ ఏ ఒక్కరైనా సరే తోటి మనిషి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంటే, తోటి మనిషి ఎదుర్కొంటుంటే కనీసం మానవత్వంతో సహాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తోటి మనిషి పట్ల కనీసం మానవత్వం చూపించాలి, ప్రేమ ఆప్యాయత చూపించాలి. డబ్బుల రూపేణా చేయలేకపోతే సహాయం కనీసం ఈ రకంగానైనా చూపించి మానవత్వం చూపించి ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కానీ ఇలాంటి దుర్ఘటనలు కళ్ళ ముందే జరగడం చాలా బాధాకరం. చాలా విలవిలలాడిపోతున్న ఆ బిడ్డ తల్లి పట్ల ఎంతటి మమకారం ఉందో ఆ కన్న తల్లి కళ్ళ ముందే చనిపోవడం, ఆమె ఖననానికి కూడా ఏ ఒక్కరు దగ్గరికి దరిదాపులోనికి కూడా రాకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. ఈ పరిస్థితి కేవలం మెదక్ జిల్లాలోని జోగిపేటలోని జరిగింది. మరే చోట జరిగినా కూడా ప్రతి ఒక్కరూ స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. తోటి మనిషి అనేటువంటి భావన ప్రతి ఒక్కరి లోపల కూడా కలగాలి. సో ఇప్పటికైనాను మనుషులం అనేటువంటి విషయాన్ని గుర్తెరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.